Army medical services director జనరల్గా తొలిసారి ఒక మహిళా అధికారి నియమితులయ్యారు. ఆమె ఎవరు? Answer lieutenant general Sadhana Saxena Nair. Union Public Service Commission U P S C చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ప్రీతి సుదన్. రెండు వేల నలభై వరకు ఎంత శాతం ముంబై నగరం మునిగిపోతున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది? ఆన్సర్ పది శాతం. రెండు వేల నలభై వరకు ఎంత శాతం వైజాగ్ నగరం మునిగిపోతున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది? ఆన్సర్ ఐదు శాతం. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హమాస్ సంస్థ పొలిటికల్ బ్యూరో చీఫ్ హత్యకు గురయ్యారు. ఆయన పేరు ఏమిటి? ఆన్సర్ ఇస్మాయిల్ హనియే. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మౌలిక రంగం వృద్ధి ఎంతగా నమోదు అయ్యింది? ఆన్సర్ నాలుగు శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారత జీడిపి వృద్ధి రేటును ఇండియా రేటింగ్స్ ఎంతగా అంచనా వేసింది? ఆన్సర్ ఏడు పాయింట్ ఐదు శాతం. ఐసీసీ తాజా టెస్ట్ ర్యాంకింగ్స్లలో బ్యాటింగ్, బౌలింగ్, ఆల్రౌండర్ కేటగిరీలలో మొదటి స్థానంలో నిలిచిన ఆటగాళ్లు ఎవరు? Answer Joe Root batting, Ravindra Jadeja allrounder, Ravichandran Ashwin ఆ బౌలర్. ఏ టీమిండియా మాజీ క్రికెటర్ మరణించారు? ఆన్సర్ అన్షుమన్ గైక్వాడ్. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన పిన్న వయసు కలిగిన పారా స్విమ్మర్గా ఎవరు రికార్డు సృష్టించారు? ఆన్సర్ జియారామ్, సిక్స్టీన్ ఇయర్స్. మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? ఆన్సర్ జూలై ముప్పై. మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏమిటి? Answer Leave no child behind the fight against. SIDBI bank నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మనోజ్ మిట్టల్. ఇరవై ఒకటవ X Con Quest twenty twenty four పేరుతో ఏ దేశాలు సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నాయి? Answer India, Mongolia.